హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో నేను మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ప్రోడక్ట్ అయితే Amazonలో బుక్ చేశాను. ఈ మంత్లో ఆఫర్లు పెట్టారు కదా, ఆ ఆఫర్లోనే చాలా తక్కువ ప్రైస్కే మిక్సీ అయితే నేను తీసుకున్నాను. దీని ప్రైస్ ఎంత పడింది, కెపాసిటీ ఎంత, వారంటీ ఎన్ని ఇయర్స్ ఇచ్చారు ఏంటనేది నేను షేర్ చేసుకుంటాను. నేనైతే ఇది తీసుకుని టెన్ డేస్ అయింది. టెన్ డేస్ నుంచి వాడుతున్నాను. ఇది ఎలా వర్క్ చేస్తుంది ఏంటనేది నేను వాడిన తర్వాతే మీ అందరికీ రివ్యూ చెప్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియోకి ఇంకా లైక్ చెప్తే లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా చూడండి, షేర్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి first of all warranty card అయితే ఇచ్చారు. వారంటీ కార్డులో మనకి మొత్తం ఫుల్ డీటెయిల్గా ఉంటుంది. ఇది ఎంత కెపాసిటీ అనేది, అలాగే ఎన్ని ఇయర్స్ వారంటీ అనేది ఉంటుంది. ఇలా మెనూ అయితే మొత్తం ఈ విధంగా అయితే ఈ మిక్సీ గురించి ఇచ్చారు మొత్తం చూడండి. ఈ విధంగా మనకి ఏదైనా మోటార్ అనేది రిపేర్ వచ్చినప్పుడు ఈ వారంటీ కార్డ్ అనేది యూస్ చేసుకోవడానికి అవుతుంది. వారంటీ టూ ఇయర్స్ అయితే ఇచ్చారండి. మేము ఇంకా వన్ ఇయర్ ఎక్స్ట్రా కూడా వారంటీ అయితే తీసుకున్నాము. అది ఎలాగో ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ప్యాకింగ్ అయితే చేశారు చూడండి. ఈ కార్డ్బోర్డ్ బాక్స్లో ఈ విధంగా కవర్స్ తోటి ప్యాకింగ్ అయితే చేశారు. మిక్సీ అయితే ఈ విధంగా ఉంది, బ్లాక్ అండ్ వైట్ కలర్ అయితే. ఇది వచ్చేసి దీని బ్రాండ్ వచ్చేసి పీజియాన్ కంపెనీ అండి, పీజియాన్ విన్ కంపెనీ. ఈ విధంగా అయితే ఉంది, పైనే ఉంది చూడండి. ఈ విధంగా ఈ కార్డ్బోర్డ్లో అయితే ఈ విధంగా ప్యాకింగ్ కూడా చాలా నీట్గా అయితే చేశారు, చాలా బాగుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంకా ఓపెన్ చేసేద్దాము చూడండి. మిక్సీ అయితే ఈ విధంగా అయితే ఉంది. నేనైతే ఆన్లైన్లో ఇంత మనీ పెట్టి తీసుకోవడం ఫస్ట్ టైము. ఏదైనా థౌజండ్ వరకు తీసుకున్నాను, థౌజండ్ బిలో థౌజండ్ అబోవ్ అయితే నేను ఎప్పుడూ ఆన్లైన్లో బుక్ చేయలేదు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మిక్సీ తీసుకోవాలని. ఇంకా బయట షాపుల్లో అడిగితే చాలా కాస్ట్ అయితే చెప్తున్నారు. పైగా మనకు కావాల్సిన కంపెనీ మిక్సీలు అయితే దొరకలేదు. ఇంకా ఆన్లైన్లో తీసుకుందామని ఇంకా ఆఫర్లు ఎలా పెట్టారు కదా Amazonలో అని ఇంకా బుక్ చేసేసాను. మిక్సీ అయితే ఈ విధంగా ఉంది. పైన మనకి స్పీడ్ అనేది అడ్జస్ట్ చేసుకునేది వైట్ కలర్లో ఇచ్చారు. పీజియాన్ అని వైర్ మీద ఇచ్చారు. మిక్సీ మీద కూడా ఈ విధంగా అయితే ఇచ్చారు. చాలా బాగుంది మిక్సీ అయితేని. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, బ్లాక్ అండ్ వైట్.
తర్వాత వచ్చేసి మిక్సీ జార్స్ అయితే చూద్దాము ఎలా ఉన్నాయో. ఇవైతే చాలా బాగున్నాయండి, చాలా బాగా వర్క్ చేస్తున్నాయి. దీని కెపాసిటీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ వాట్స్, అలాగే టూ ఇయర్స్ వారంటీ అయితే ఇచ్చారు. చాలా బాగా వర్క్ చేస్తుంది. నేనైతే టెన్ డేస్ వాడిన తర్వాతే మీకు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. నేను పీజియాన్ ఎందుకు తీసుకున్నానంటే మా అమ్మగారు ఫోర్ ఇయర్స్ నుంచి పీజియాన్ మిక్సీయే వాడుతున్నారు. అది డీమార్ట్లో తీసుకున్నారు. ఇంకా పీజియాన్ కంపెనీ బాగుంది అని ఇంకా చెప్పడంతో నేను కూడా ఇంకా ఆన్లైన్లో బుక్ చేద్దాంలే ఇంకా అని, తక్కువ ప్రైస్ కూడా పడుతుంది ఆన్లైన్లో తీసుకుందామని ఇంక తీసుకున్నాను. బాగోపోతే రిటర్న్ పెట్టేద్దాము అన్నట్టు తీసుకున్నాను. కానీ చూసిన తర్వాత అయితే చాలా బాగా వర్క్ చేస్తుంది, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇంకా నేను టెన్కి టెన్ ఇస్తాను, అంత బాగుంది మిక్సీ అయితేని. ఈ విధంగా త్రీ జార్స్ అయితే ఇచ్చారు. ఒకటి మసాలా మనము గ్రైండ్ చేసుకోవడానికి, చట్నీస్ చేసుకోవడానికి, పెద్దదైతే మనము దోశల పిండి కానీ పెసలు అవి మనం మిక్సీ పట్టుకోవడానికి ఈ విధంగా అయితే ఇచ్చారు. దీని స్టీల్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. వీటి లిడ్స్ మూతలు కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ. పెద్ద జార్కి అయితే మిక్సీ జార్కి అయితే ఈ విధంగా ఇచ్చారు. ఈ ఈ రెండిటికి ఈ విధంగా అయితే ఇచ్చారు. సింగిల్ బ్లేడ్ వచ్చిందండి. మొత్తం త్రీ జార్స్కి మిక్సీ జార్స్కి సింగిల్ బ్లేడే వచ్చింది. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, స్టీల్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మిక్సీలు అయితే మూడిటికి సింగిల్ బ్లేడే వచ్చింది. చాలా షార్ప్గా ఉన్నాయి బ్లేడ్స్. ఈ విధంగా ప్లాస్టిక్ లిడ్స్ అయితే వచ్చినాయి టూ రెండిటికి. ఒకదానికైతే పెద్దదానికి ఈ విధంగా అయితే వచ్చింది. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా తక్కువ ప్రైస్కే తీసుకున్నాను నేను. నేనైతే బయట మనం డీమార్ట్లో తీసుకున్న లేకపోతే షాప్లో తీసుకున్న ఎక్కువ ప్రైజే తీసుకుంటారు. పీజియాన్ విన్ ఇది మిక్సీ చాలా బాగుంది. నేనైతే రివ్యూస్ కూడా చూసాను, యూట్యూబ్లో రివ్యూస్ చూసాను. అలాగే మా అమ్మగారు కూడా వాడుతున్నారు కాబట్టి ఇంకా ఇది తీసుకోవాలని ఫైనల్గా ఫిక్స్ అయ్యి ఇదే తీసుకున్నాను. అలాగే దీనికి ఏంటంటే మనము మిక్సీ జార్స్తో పాటు ఈ విధంగా జ్యూస్ చేసుకునే జ్యూస్ మిక్సర్ అయితే వస్తుంది. మనం జ్యూస్ మిక్సర్ కాకుండా తీసుకున్న దీని మీద కొంచెం ప్రైస్ అనేది తగ్గుతుంది. మాకైతే జ్యూస్ మిక్సర్ కావాలని నేను ఇదే బుక్ చేసుకున్నాను. దీని క్వాలిటీ అయితే అసలు చెప్పవసరం లేదు, చాలా బాగుంది. ఆల్రెడీ నేను గ్రేప్స్ జ్యూస్ అయితే చేశాను, చాలా బాగా గ్రైండ్ అయింది, చాలా బాగా మిక్స్ అయిందండి. ఇక్కడ ఇది మొత్తం ఓపెన్ అవుతుంది, నేను వీడియోలో చూపించలేదు. అంటే ఒక హ్యాండ్తో వీడియో షూట్ చేసుకోవడం వల్ల మీకు మొత్తం తీసి క్లియర్గా అయితే చూపించలేదు. బ్లేడ్లు కూడా చాలా షార్ప్గా అయితే ఉన్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మొత్తం అది వాటి లిడ్స్ అవన్నీ ఓపెన్ అవుతాయి. మనం క్లీన్ చేసుకోవడానికి కూడా సింపుల్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా ఈ త్రీ జార్స్తో పాటు జ్యూసర్ కూడా వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే పీజియాన్ మిక్సీ తీసుకోండి, చాలా బాగా వర్క్ చేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి చెప్తానన్నాను కదా, ఇదైతే two thousand four hundred ninety nine rupees అండి. మామూలుగా ఆఫర్లో ఆ ప్రైస్ పెట్టారు. నేను జనవరి ఎయిట్ సెవెన్ ఎయిట్ ఆ డేట్లో ఆఫర్ పెట్టినప్పుడు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అని పెట్టారు. ఇంకా బుక్ చేసేసాను. ఇంకా ఏంటంటే మనకి టూ ఇయర్స్ వారంటీ ఇచ్చారు కాబట్టి ఇంకా మనకి ఇంకొక one year extra extended warranty కావాలనుకుంటే one thirty five rupees pay చేస్తే మనకి ఎక్స్ట్రా వారంటీ ఇంకొక వన్ ఇయర్ మొత్తం త్రీ ఇయర్స్ కలిపి వస్తుంది. ఇంకా వన్ థర్టీ ఫైవ్ రూపీసే కదా అని ఇంకొక వన్ ఇయర్ వీళ్ళు టూ ఇయర్స్ వారంటీ ఇచ్చారు, ఇంకా వన్ ఇయర్ వారంటీ వస్తుంది కదా అని ఇంకా one thirty five rupees pay చేసి మొత్తం ఇది టోటల్గా దీని బిల్ ఎంత అయిందంటే two thousand six hundred thirty four rupees అయితే పడిందండి మిక్సీ కాస్ట్ అయితేని. మనకి వారంటీ లేకుండా కూడా తీసుకోవచ్చు. ఆ వన్ ఇయర్ మాకు అవసరం లేదు, టూ ఇయర్స్ సరిపోతుందంటే two thousand four hundred ninety nine rupees, ఒక ఫైవ్ టెన్ రూపీస్ మనకి ఛార్జ్ చేస్తారు, ఫైవ్ హండ్రెడ్ చేంజ్ అలా అవుతుంది అంతేనండి. మనం వన్ ఇయర్ ఎక్స్టెండెడ్ వారంటీ తీసుకోకపోతే two thousand five hundred ten rupees ఎంతో పడింది అప్పుడు. ఇంకా వన్ ఇయర్ ఎక్స్టెండెడ్ వారంటీ తీసుకోవడం వల్ల ఇంకా one thirty five rupees extra pay చేయాలి అంతే. ఇంకా తర్వాత థర్టీ నుంచి సంక్రాంతి థర్టీ నుంచి నైన్టీన్ వరకు అప్పుడు మళ్ళీ ఆఫర్ పెట్టారు, sixty percent offer, two thousand two హండ్రెడ్కే వచ్చేసింది ఈ మిక్సరు. నేను ఇంకా ముందు బుక్ చేసేసాను కదా, ఇంకా త్రీ హండ్రెడ్ డిఫరెన్స్ ఇంకా బుక్ చేసేసాను కదా, వాడేసాను అప్పటికే. ఇంకా అయితే రిటర్న్ అయితే చేయలేదు, ఉంచేసుకున్నాను. ఎందుకంటే బాగా పనిచేస్తుంది, మళ్ళీ రిటర్న్ పెట్టి బుక్ చేస్తే ఎలాంటిది వస్తుంది ఏంటనేది చిన్న డౌట్ అయితే ఉంటుంది కదా అని ఇంకా ఉంచేసుకున్నాను నేను, రిటర్న్ అయితే చేయలేదు. స్టీల్ క్వాలిటీ ఈ mixie jar tea steel quality అయితే చాలా బాగుంది, వాటికి వచ్చిన మూతల క్వాలిటీ కూడా బాగుంది. మిక్సీ అయితే కలర్ కాంబినేషన్ బాగుంది, చాలా బాగా వర్క్ చేస్తుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఇంకా నేను ఈ మిక్సీ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, లింక్ కావాలన్నా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.